మరి తెలంగాణ రాష్ట్రం మరి ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేయబడినటువంటి ప్రత్యేకమైన మరి లవ్ ఫీస్ట్కు విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, అదేవిధముగా మరి మన పాలేరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దయాకర్ రెడ్డి గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్స్లకు, అదేవిధంగా 4 మండలాల ఎంఆర్ఓ తహసీల్దార్ అందరికీ ప్రత్యేకమైనటువంటి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఆయా మండలాల నుంచి వచ్చినటువంటి దైవజనులకు, స్థానిక సంఘ విశ్వాసులకు, అభిమానులకు, ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. కింద మీకు అందరికీ భోజనం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యములో ప్రార్థించి సహకరించిన మరొకసారి మీ అందరికీ పాలేరు కాన్స్టిట్యున్సీ తరఫున ప్రత్యేక శుభాలు, వందనాలు తెలియపరుస్తున్నాం. మరి మండల వ్యాప్తంగా కాదు, నియోజకవర్గ స్థాయిలో ఆయా స్థలాల నుంచి ప్రజాప్రతినిధులు కూడా మన మధ్యకు వచ్చారు. వారికి కూడా ప్రేమ వందనాలు తెలియపరుస్తున్నాం. చిన్న ప్రార్థన చేద్దాం, అందరూ తలలు వంచండి. ఈ ప్రార్థన ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి ఈ విధముగా మా పాలేరు కాన్స్టిట్యున్సీ మా తండ్రి పరిధిలో 4 మండలముల అయ్యా ఇదిగో తండ్రి దైవజనుల సహకారముతో, గవర్నమెంట్ వారి ప్రోత్సాహముతో ఏర్పాటు చేయబడిన ఈ ప్రత్యేకమైన ప్రేమ విందును, క్రిస్మస్ వేడుకను అద్భుతముగా జరుగుటకు మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మీరు లోకానికి ఎందుకు అయ్యా ఏతెంచారో ఎన్నో ప్రవచనాలు చెప్పబడుతూ ఉన్నాయి. మాకంటే అద్భుతంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మీ యొక్క జనన దినముల గురించి విశ్లేషణ వివరణ వారించుకుంటూ వచ్చారు. ఈ లోకానికి మీరు రక్షణ అందించారు. ఈ స్థలములో ఉన్నటువంటి మా పాలేరు కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్న అయ్యా ఇదిగో తండ్రి అధికారులు ప్రత్యేకమైనటువంటి రక్షణ, ప్రత్యేకమైన ఆశీర్వాదం యేసు నామములో కలుగునుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నిజముగా ఈ ప్రేమ ఎక్కడ దొరకదు నాయన, అది కేవలం మీలోనే దొరుకుతున్నది అని. ఈ శాంతి ఎవరు ఇవ్వలేరు, కేవలం అది మీలోనే దొరుకుతూ ఉంది అని మీరు రూఢిపరచి నెరవేర్చిన గొప్ప దేవుడా నీకు స్తోత్రములు. వచ్చిన వారందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. మరలా తిరిగి వెళుతున్న క్రమంలో తోడుగా ఉండండి. మీ చిత్తమైతే తిరిగి మరలా 2025వ సంవత్సరం డిసెంబర్ మాసంలో ఇంతకంటే గొప్పగా మేమందరము కలిసి సంతోష సంబరాలతో ఈ వేడుకను జరుపుకొని కృప దయచేసి మహిమ తెచ్చుకొనమని యేసు ప్రశస్త నామమును బట్టి ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. మన పరమ తండ్రి దేవుని ప్రేమయు, మన ప్రభువు రక్షకుడైన యేసయ్య దివ్యమైన కృపయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము సమాధానం చేరికూడి ఉన్న మనకును సకల పరిశుద్ధులకును, ప్రత్యేకముగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర మంత్రివర్యులకును, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు, దైవజనులకు, సంఘ విశ్వాసులకు, ప్రాముఖ్యంగా మా కాన్స్టిట్యున్సీ మంత్రివర్యులుగా ఉన్నటువంటి శ్రీ Ponguleti SrinivasReddy గారికి, వారి బృందానికి సదాకాలం, దయాకర్ రెడ్డి గారికి సదాకాలము రక్షణ తోడై ఉండి నడిపించి వర్ధిల్ల చేయునుగాక. యేసు రక్తమే జయం. ఆమేన్. ఆమేన్.